నేను ఫోన్ చేస్తూనే ఉంటాను. సుర్వి ఆలయ కూడా సర్పంచ్
ఎవరు? నేనా? ఓకే.
సర్పంచ్ పనులు చేసిన సర్పంచ్లను అరెస్ట్ చేయడం, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్లను అరెస్ట్ చేయడం, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను.
అన్నా అన్నా.
గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వెంటనే, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను వెంటనే, న్యాయం కోసం వచ్చిన సర్పంచ్లను అరెస్ట్ చేయడం, సర్పంచ్లను అరెస్ట్ చేయడం, సర్పంచ్లను అరెస్ట్ చేయడం, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే. ముప్పై ఐదు కోట్లు గ్రామ పంచాయతీలకు ఇచ్చాం. పల్లె ప్రగతి కింద నెల నెల డబ్బులు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది నెలల్లో ఎనిమిది పైసలు ఇవ్వకుండా ఇవాళ గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేసింది. పాపం సర్పంచులు ఊరి కోసం, ప్రజల కోసం తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టి పది లక్షలు, ఇరవై లక్షలు, నలభై లక్షలు పెట్టి ఖర్చు పెట్టి ఈజీఎస్ బిల్లులు రావు, ఫైనాన్స్ కమిషన్ డబ్బులు రావు, పల్లె ప్రగతి డబ్బులు రావు. ఢిల్లీ నుంచి ఉపాధి హామీ పనులకు సీసీ రోడ్లు చేస్తే, అంగన్వాడీలు కడితే, స్కూళ్ల కాంపౌండ్ వాళ్ళు కడితే, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కడితే దాని డబ్బులు ఎనిమిది వందల కోట్లు ఢిల్లీకి వచ్చి మూడు నెలలు అయింది. ఢిల్లీ నుంచి ఉపాధి హామీ డబ్బులు ఎనిమిది వందల కోట్లు వస్తే దాన్ని కూడా ఆపుకున్నది. ఆర్థిక సంఘం నుంచి ఐదు వందల కోట్లు వస్తే ఆపుకున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఒక్క పైసా ఇస్తలేదు. మొత్తంగా ఇవాళ సర్పంచ్లను మొత్తం రోడ్ల మీదకి తెచ్చింది. పాపం చాలా మంది సర్పంచులు అప్పులు కట్టలేక కార్లు అమ్ముకుంటున్నారు, మోటార్ సైకిళ్ళు అమ్ముకుంటున్నారు, భూమి జాగాలు అమ్ముకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవాళ రాష్ట్రం కోసం, గ్రామాల కోసం, ఊరికి సేవ చేస్తే ఆ సర్పంచ్లను రోడ్డు మీదకి తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి ఇప్పటికైనా ఉప ముఖ్యమంత్రి గారు తక్షణమే ఉపాధి హామీ ఎనిమిది వందల కోట్లు, ఆర్థిక సంఘం ఐదు వందల కోట్లు, గ్రామ పంచాయతీలకు ఇచ్చే పెండింగ్ బిల్లులు ఒక్క రూపాయి లేకుండా విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచుల పక్షాన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్పంచుల అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అరెస్ట్ చేసిన సర్పంచులందరినీ బేషరతుగా విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు శాసనసభలో కూడా మీకు మద్దతుగా ఇప్పుడే మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని మీ పక్షాన గట్టిగా ఇవాళ అసెంబ్లీలో కూడా చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి గారిని మీరు వెంటనే విడుదల చేయాలని చెప్పి అసెంబ్లీలో గట్టిగా మీ పక్షాన కూడా మాట్లాడాం. అయితే మీ అందరికీ మద్దతు చెప్పాలని చెప్పి అసెంబ్లీ నుంచి ఒక బృందంగా గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రి గారు, డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారు, దేశపతి శ్రీనివాస్ ఎమ్మెల్సీ గారు మీకు సంఘీభావం చెప్పాలని ఇక్కడికి వచ్చాం. మీరు ధైర్యంగా ఉండండి, మీ వెన్నంటి ఉంటాం. మీకోసం బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. మీరు ధైర్యంగా ఉండాలని సర్పంచులందరినీ కూడా కోరుకుంటూ జై తెలంగాణ.